Morning time stories.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కష్టం విలువ రెండవ భాగం. మొదటి భాగంలో అజయ్ వర్షాలు మేము పని చేయలేము నాన్న అంటూ కేకలు వేయడంతో తండ్రి వాళ్ళ బాధను చూడలేక చెట్టు దగ్గరికి పిలుస్తాడు. తండ్రి ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్లి వారితో,
పావు గంట పనిచేస్తేనే మీరు కేకలు వేస్తున్నారే, మన ఎద్దులు రెండూ చనిపోతే మీ అమ్మ నేను రెండు ఎకరాలు దున్నాము. ఈ ఎకరం దున్నలేక అలాగే వదిలేశాము. మేము ఇక్కడ ఎంత కష్టపడుతుంటే మీరు అక్కడ సంతోషంగా బయట తిరుగుతున్నారు. మీకు కష్టం విలువ తెలియడం కోసమే నేను ఇలా చేశాను.
వాళ్ళిద్దరూ చాలా బాధగా,
నాన్న, మమ్మల్ని క్షమించండి. అమ్మకి ఈ విషయాలు ఏమీ చెప్పొద్దు, ఆమె బాధపడుతుంది. మీ అమ్మకు అన్ని విషయాలు తెలుసు, కానీ మిమ్మల్ని ఏమీ అనలేదు. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం
అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ ఒకరి వైపు ఒకరు చూసుకొని, అన్నయ్య, నేను నీ మాటలు విని నాన్న కష్టాన్ని గుర్తించకుండా ఇక్కడ జరుగుతుందంతా మర్చిపోయి సరదాగా షికార్లకు వెళ్ళాను. చదువును పక్కన పడేశాను. నా మీద నాకు చాలా అసహ్యంగా ఉంది.
నన్ను క్షమించు వర్ష. ఇప్పుడు మనం చేయాల్సింది రెండు పనులు. ఒకటి బుద్ధిగా చదువుకోవడం, అలాగే ఈ వారం రోజులు ఈ పొలాన్ని దున్ని మొక్కలు వేయడం.
అందుకు వర్ష సరే అంటుంది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా కష్టపడి పొలం దున్నుతారు. వాళ్లే నీరు పెట్టి మొక్కలు నాటుతారు. అదంతా చూసిన తండ్రి,
ఇవన్నీ మీకెందుకు, మీరు వెళ్ళి బుద్ధిగా చదువుకోండి చాలు. నా కష్టం నేను పడతాను. మేము వెళ్తాం నాన్న, బాగా చదువుకుంటాము. కానీ కష్టం విలువ మాకు కూడా తెలియాలి కదా, అందుకే ఇలా చేశాము. ఇక ఈ పొలాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇక మేము బయలుదేరుతాం నాన్న
అని తండ్రికి చెప్పి మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా ప్రయాణం అవుతారు. వాళ్ళు సరాసరి రూమ్ దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకొని వస్తూ ఉండగా ప్రదీప్ పడుకొని,
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీరు ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ప్రదీప్, నువ్వు మా కోసం చాలా చేశావు, కానీ మా నాన్న పడుతున్న కష్టం విలువను మేము బాగా గుర్తుంచుకున్నాము. ఇక మేము కేవలం చదువు మీద మాత్రమే ఫోకస్ చేయాలనుకుంటున్నాము. మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత సరదాలు అన్నీ కూడా తీసుకోవచ్చు. దయచేసి మమ్మల్ని అడ్డుకోవద్దు.
ఆ మాటలకి అతను ఏం మాట్లాడకుండా ఉంటాడు. వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు చక్కగా చదువుకోవటం మొదలు పెడతారు. మల్లేష్ కూడా వాళ్లకు పోటీగా చదువుతూ ఉంటాడు. ముగ్గురు చాలా బాగా చదువుకుంటూ ఉంటారు. అజయ్ వర్షాలు ప్రదీప్ని అస్సలు పట్టించుకోరు. చాలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ప్రదీప్ వర్ష దగ్గరికి వచ్చి,
మన ప్రేమను మీ నాన్న కూడా ఒప్పుకున్నాడు కదా, మరి నువ్వు ఎందుకు నాతో దూరంగా ఉంటున్నావు?
నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నేను చెప్పినట్టు చెయ్యి. చక్కగా చదువుకొని ఉద్యోగం సంపాదించు. ఆ తర్వాత సరాసరి మా ఇంటికి వచ్చి మా వాళ్ళతో మాట్లాడు.
కానీ నువ్వు నాతో మాట్లాడకుండా ఇలా ఉంటే నేను ఏం చేయలేకపోతున్నాను వర్ష. చదువు మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. వర్ష, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకోసం నేను ఏదైనా చేస్తాను వర్ష.
చదువంటే మీకు చాలా ఆటగా ఉంది, ఎందుకంటే నీకు బాగా డబ్బు ఉంది కాబట్టి. ఇక్కడ మేమిద్దరం మా నాన్న కష్టంతో చదువుకుంటున్నాం. నీలాగా మాకు డబ్బు లేదు. చూడు ప్రదీప్, ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాను, కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయటం.
హ, అది నా వల్ల కాదు వర్ష.
అయితే చదువు మానేసి ఏదైనా వ్యాపారం పెట్టు. వ్యాపారంలో డెవలప్ అయ్యి ఆ తర్వాత మా ఇంటికి వచ్చి మాట్లాడు.
ఆ, అది కాదు వర్ష, నేను చెప్పేది ఏంటంటే,
చూడు ప్రదీప్, నీకు నా మీద ఉన్నది ప్రేమ కాదు, ఆకర్షణ మాత్రమే. నువ్వు నిజంగా ప్రేమిస్తే ఇలా మాట్లాడవు. నా ప్రేమ నీకు నిజంగా కావాలి అనుకుంటే ఒకటి, నువ్వు బాగా చదువుకోవాలి, లేదా ఏదైనా వ్యాపారం పెట్టుకొని దాన్ని డెవలప్ చేయాలి. ఈ రెండే ఆప్షన్స్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రదీప్ ఆలోచనలో పడతాడు.
ఈ చదువంతా నాకు అవసరం లేదు. ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు డబ్బు పడేసి వర్షాన్ని నాకిచ్చి పెళ్లి చేయమని చెప్తాను.
అలా అనుకుని ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొని వర్ష వాళ్ళ ఊరు బయలుదేరతాడు. ఆ ఊరిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళని అజయ్ వాళ్ళ ఇల్లు ఎక్కడా అని తెలుసుకొని ఇంటికి వెళ్తాడు. అక్కడ అజయ్ తండ్రి సుబ్బయ్య ఉంటాడు.
ఇదిగో ఈ డబ్బు తీసుకొని నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చెయ్యి. నీ కూతురు లేకపోతే నేను చచ్చిపోతాను.
అది చూస్తున్న సుబ్బయ్య, అతను భార్య ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళు నువ్వు ఎవరు, ఏంటి అని ప్రశ్నిస్తారు. అప్పుడు అతను జరిగిన విషయం చెప్
వర్ష నీ గురించి ఎంతో చెప్పింది. చూడు బాబు, నీకు డబ్బు ఉందేమో, మాకు డబ్బు లేదు. పేద ఇంటి నుండి మీ ఇంటికి మా అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని బాగా చూసుకుంటారో లేదో అన్న భయంతో మేము బ్రతకాలి. అదే ఆ అమ్మాయి బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తే తనకున్న తెలివితేటలతో మీకున్న డబ్బుతో ఏదైనా వ్యాపారం చేస్తే ఇద్దరూ కలిసిమెలిసి దాన్ని మంచి స్థాయికి వచ్చేలా చూసుకుంటారు. అప్పుడు మాకు ఎలాంటి దిగులు ఉండదు. ఏంటంకుల్, ప్రతిదానికి డబ్బు లేని వాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళు అంటూ వేరు చేసి మాట్లాడుతున్నారు? మీరు అసలు ఇక్కడ ఏం అంత కష్టపడుతున్నారని నాకు మిమ్మల్ని చూస్తుంటే అలా ఏం అనిపించట్లేదు. సరే, నేను ఏమీ కష్టపడటం లేదు కదా, నువ్వు నాతో పాటు రెండు రోజులు ఇక్కడ ఉండు బాబు.
అందుకు ప్రదీప్ సరే అంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే అతను నిద్రలేపుతాడు.
ఏంటి అంకుల్ ఇంత పొద్దున్నే నిద్రలేపారు? నాకు బాగా నిద్ర వస్తుంది, నేను కొంచెం సేపు పడుకోవాలి. నేను చెప్పిన మాట వినకపోతే నువ్వు ఇక్కడ ఉండడం ఎందుకు బాబు? నా కష్టం విలువ ఏంటో నీకు తెలియాలి కదా. ఊరికే కష్టం విలువ కష్టం విలువ అంటున్నారు కదా, పొద్దున్నే లెగవలేనా ఏంటి
అంటూ నిద్రలేచి అతనితో పాటు వెళ్తాడు.
దానిలో స్నానం చెయ్యాలి.
అది విని ప్రదీప్,
ఏంటంకుల్ ఇంత చలిలో చన్నీళ్ళ స్నానం చెయ్యాలా? నా వల్ల కాదు బాబోయ్. కాదు అంటే వెళ్ళిపో, నా కష్టం విలువ తెలియకుండానే వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ప్రదీప్ ఆ మాటలకి నదిలోకి దూకి స్నానం చేస్తాడు. ఇక ఇద్దరూ కూడా స్నానం చేసి ఇంటికి తిరిగి వెళ్తారు. కొంత సమయం తర్వాత సుబ్బయ్య సుప్రజాని అన్నం పెట్టమని అంటాడు. ఆమె చద్దన్నం పెరుగు తీసుకుని ఇస్తుంది.
ఏంటంకుల్ ఇప్పుడు ఇది నేను తినాలా? ఇక్కడ టిఫిన్ లాంటిది ఏమీ ఉండదా? ఎందుకు ఉండదు, కానీ నేను ఉదయాన్నే ఇదే తింటాను. నా కష్టం విలువ నీకు తెలియాలి కదా.
ప్రదీప్ సరే అని ఆ చద్దన్నం తింటాడు. ఇద్దరూ తిన్న తర్వాత పొలానికి బయలుదేరుతారు. ఆ పొలం గట్ల మీద నడిచే అప్పటికి ప్రదీప్కి కాలు నొప్పులు పుట్టి,
అంకుల్ ఏదైనా వెహికల్ తీసుకుని వస్తే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా. ఈ బురదలో ఏ బండి కూడా లోపలికి రాలేదు బాబు. సరే కానీ నాతో పాటు వచ్చి కలిసి పని చెయ్యి.
ప్రదీప్ సరే అంటాడు. కొంచెం సేపు పని చేసేటప్పటికి అలసిపోతాడు.
ఏంటి అప్పుడే అలిసిపోయావా? ఇంకా చాలా పని ఉంది బాబు. ఇంత ఎండలో మీరు ఎలా పని చేస్తున్నారు అంకుల్? నా వల్ల అస్సలు కావడం లేదు. నేను మూడు రోజులు కాదు కదా, ఒక గంట కూడా ఇక్కడ ఉండలేను.
సుబ్బయ్య నవ్వుతూ,
<laughs> ఇప్పుడు అర్థమైంది కదా బాబు, నా పిల్లల్ని నేను ఇంత కష్టపడి చదివిస్తున్నానో అది నా కోసం కాదు, వాళ్ళ భవిష్యత్తు బాగుండడం కోసమే. ప్రేమ దోమ అని నువ్వు ఇక్కడికి వచ్చావు. నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ కుటుంబం వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆలోచించు. చూడు బాబు, నా మాట విని నువ్వు కూడా వెళ్ళి బాగా చదువుకో. మంచి స్థాయిలో ఉన్న తర్వాత మీ అమ్మా నాన్నలకు ఇష్టమైతే మా అమ్మాయిని నేను మీ కుటుంబానికి పంపిస్తాము. అప్పటి వరకు వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టకు బాబు. సరే అంకుల్, కానీ మీరు నాకు ఒక మాట ఇస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అందుకు సుబ్బయ్య సరే అంటాడు. అతని దగ్గర ఒక మాట తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు సరాసరి ప్రదీప్ కాలేజ్కి వెళ్తాడు. అతను ఎవరినీ పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ ఉంటాడు. నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది. అందరూ కూడా మంచి మార్కులతో ఇంజనీరింగ్ పూర్తి చేస్తారు. మంచి ప్లేస్మెంట్స్ కూడా వచ్చేస్తాయి. అందరికీ ఒకే కంపెనీలో ఉద్యోగాలు వస్తాయి. జాయినింగ్ లెటర్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలని అందరూ ఎవరు పాటికి వాళ్ళు ఇంటికి వెళ్తారు. అజయ్ వర్షాలు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ప్రదీప్ ఉంటాడు. ప్రదీప్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.